ఆయన అనర్హత వేటు పడితే ఖచ్చితంగా వస్తాయి, ఆరు నెలల్లోపు వస్తాయి. అంటే మనకు చట్టం ఏం చెప్తుందంటే అసెంబ్లీ చట్టసభల సభ్యులందరికీ కూడా, అట్లాగే కింది స్థాయిలో కూడా ఎవరికైనా లోకల్ చట్టమైనా కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్నదైతే ఒకసారి స్థానం ఖాళీ అయిందని సమాచారం తెలిసిన నాటి నుంచి ఆరు నెలల లోపు ఎన్నికలు జరపాలి. అది ఒకటన జరపాలి, వందన జరగాలి, పదన జరగాల్సింది. కాకపోతే ఏం చేస్తారంటే మిగతా రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు కలుపుకొని చేస్తారు. ఒకసారి నెలకే జరగవచ్చు ఎన్నికలు, ఆరు నెలల లోపు ఆరు నెలల దాకా వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన అభ్యర్థిత్వం రద్దు అవుతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి. గతంలో నాకు దానం నాగేందర్ విషయంలో ఒక ప్రెసిడెంట్ ఉన్నది. అంతకుముందు రెండు వేల నాలుగులో ఆయన ప్రభుత్వం రాదు, ఇక కాంగ్రెస్ పని అయిపోయిందని టీడీపీలో చేరిండు.
ఎవరు సార్? ఏది నెంబర్?
చేరి పోటీ చేసి టీడీపీలో గెలిచిండు ఖైరతాబాద్ ఎమ్మెల్యే. గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అప్పుడు నైతికంగా భావించి ఆయన రాజీనామా చేసిండు. చేసి మళ్ళీ పోటీ చేస్తే ప్రజలు ఏమనుకున్నారంటే మీ ఆట సాగదు, మొన్నటిదాకా టీడీపీ అన్నాం, అక్కడ గెలిపించినాం, మళ్ళీ ఇప్పుడు అది విడిచిపెట్టి మనం ఇందులో చేరినాం, సరైనది కాదని చెప్పి వాళ్ళు మళ్ళీ ప్రజలు ఓడించారు. అందుకనే ప్రజలను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు సందీప్. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో ప్రజలు న్యాయ నిర్ణేతలు, సంప ప్రజాస్వామ్య నిర్ణేతలు ప్రజలు అవుతారు. ఇప్పుడు కూడా ప్రజలు చూస్తున్నారు, మొన్నటిదాకా ఫిరాయించిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పది మందిని ఓడించారు. ఇద్దరే గెలిచారు, సబితా ఇంద్రారెడ్డి ఇంకొకరు ఎవరు గెలిచారు అంతే. కనుక అంతిమంగా ప్రజలు తమకు అవకాశం వచ్చినప్పుడు ఈ పని చేస్తారు, కరువుగాల్చి వాత పెడతారు. బీఆర్ఎస్ బీజేపీలో చేరడం కాని పని స్పష్టంగా.